Welcome to my channel Veena's Paradise Story World.
Door కొడుతున్న చప్పుడు వినిపిస్తూ ఉంటే కళ్ళు తుడుచుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా రాజేశ్వరి గారు. ఏం చేస్తున్నావు లోపల? అడిగారు. ఏం లేదు పిన్ని, కూర్చున్నాను అని చెప్పింది. రాజేశ్వరి గారికి సుహాని కళ్ళు చూడగానే తను ఏడుస్తూ ఉందని ఇట్టే అర్థమైపోయింది. లోపల లోపలే మురిసిపోతూ పైకి మాత్రం ఏం తెలియనట్టు, మీ నాన్నగారు ఫోన్ చేశారమ్మా, ఆ అబ్బాయి ఫోన్ నెంబర్ ఇచ్చి ఫోన్ మాట్లాడమని చెప్పారు, మాట్లాడు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దుఃఖం పొంగుకొచ్చింది సుహానీకి. కష్టం మీద తమాయించుకుంది. ఆ అబ్బాయితో మాట్లాడాలి, నాకు ఇంకో ఆప్షన్ లేదు అనుకొని ఆ అబ్బాయి నెంబర్కి డయల్ చేసింది. మనసులో ఉన్నదొకరు, మనువు ఇంకొకరితో, తను పంచుకున్నది ఒకరితో, తలంబ్రాలు పోయించుకోబోయేది ఇంకొకరితో అని తెలిస్తే ఆ ఆడపిల్ల మనసు ఎన్ని ముక్కలవుతుందో, గుండె ఎంత వేదనకి గురవుతుందో, బతుకు ఎంత దుర్భరంగా అనిపిస్తుందో ఆ నిమిషం స్పష్టంగా అర్థమైంది సుహానీకి. వద్దన్నా కన్నీళ్లు చెంపల్ని చేరిపోయాయి. వాటిని తుడుచుకొని ఆ నెంబర్కి ఫోన్ చేసింది. ఫోన్ లిఫ్ట్ చేశాడు ప్రవీణ్, సుహానీ వాళ్ళ నాన్న చూసిన పెళ్లి కొడుకు. హలో అన్నాడు. హ హలో అంది. సుహానీ అన్నాడు. అవునండి అంది కంగారు నిండిన స్వరంతో. హాయ్, this is Praveen అన్నాడు. హాయ్ అండి అంది. మీ నాన్నగారు చెప్పారు నువ్వు ఫోన్ చేస్తావని అన్నాడు. అతనితో మాట్లాడడానికి కూడా ఆమెకి ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ మాట్లాడక తప్పదు. సుహానీ, నీ ఫోటో చూశాను. You look so elegant. నువ్వు నాకు చాలా నచ్చావు తెలుసా అన్నాడు. మౌనంగా ఉంది ఆమె. నువ్వు నా పిక్ చూసావు కదా, నేను ఎలా ఉన్నాను, నీకు నచ్చానా లేదా అడిగాడు. ఆమెకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. నిజానికి ఆమె అతని ఫోటో కూడా సరిగ్గా చూడలేదు. పెళ్ళికొడుగ్గా తన్మయ్ ఉంటాడని కోటి ఆశలతో ఫోటో ఓపెన్ చేసిన ఆమెకి తన్మయ్ కనిపించకపోయేసరికి బుర్ర పనిచేయడం మానేసింది. కళ్ళు ఎప్పుడో కన్నీళ్లతో నిండిపోయాయి. బాధ నిండిన మనసుతో, కన్నీళ్ళు నిండిన కళ్ళతో అతన్ని ఇంకేం చూస్తుంది? అందుకే చూడలేదు. ఏంటి నేను ఇన్ని మాటలు మాట్లాడుతున్నాను, నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు? ఓ సిగ్గుపడుతున్నావా అన్నాడు. తనకి పెద్ద భారం లేకుండా ప్రశ్న అతనే అడిగి సమాధానం కూడా అతనే చెప్పేస్తూ ఉన్నాడు. ఓకే, నీ సిచ్యువేషన్ ఏంటో నాకు అర్థమైంది, అందుకే ఫోన్ పెట్టేస్తున్నా. బట్ ఈరోజు మాత్రమే, రేపటి నుండి నువ్వు నాతో ఫ్రీగా మాట్లాడాలి, సరేనా అన్నాడు అతను. అంది. ఓకే బాయ్ అనేసి ఫోన్ పెట్టేశాడు. అప్పటి వరకు గుండెల్లో అదింపెట్టిన బాధ ఇక లోపల ఉండను అంటుంటే కన్నీళ్ల రూపంలో దాన్ని స్వాగతిస్తూ అలా నేల మీద కూలబడిపోయింది. ఎదురుగా తాను ఆరాధించే కృష్ణుడు బొమ్మ కనిపించింది.
దానిని చూస్తూ, ఎందుకు స్వామి నాకు ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చావు? తన్మయ్ గారు నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నప్పుడు నా అదృష్టం చూసి మురిసిపోయాను. నా కోసం ఎంత దూరమైనా వస్తాను, కానీ నన్ను వదులుకోను అని ఆయన చెప్పినప్పుడు స్వచ్ఛమైన ప్రేమ దొరికింది అని ఆనందపడిపోయాను. అతని రాకతో నా జీవితంలో కొత్త వెలుగులు వస్తాయి అనుకున్నాను. ఇంతలోనే నా జీవితం మొత్తం చీకటి చేసేసావేంటి స్వామి? నేను ప్రేమించిన వ్యక్తి నా జీవితంలో లేడు. నా జీవితంలోకి వచ్చిన కొత్త వ్యక్తి నన్ను ప్రేమిస్తున్నా నేను అతన్ని ప్రేమించలేను. నన్ను ప్రేమించిన తన్మయ్ గారు ఎక్కడున్నారో తెలీదు. ఇంకా ఎన్నాళ్ళు స్వామి నా జీవితంతో ఇలా దాగుడుమూతలాడుతావు? అడుగు ముందుకు వేయాలంటే భయం వేస్తుంది స్వామి. ఒకసారి అడుగు వేయడానికి భయపడినా అతనిచ్చిన ధైర్యంతో వాటంతట అవే అడుగులు ముందుకు పడ్డాయి. ఇప్పుడు మళ్ళీ ధైర్యం ఇవ్వడానికి కూడా తన్మయ్ గారు నా పక్కన లేరు. నా బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు. చిన్నప్పటి నుంచి నాకే కష్టం వచ్చినా నీకే చెప్పుకుంటాను. ఇప్పుడు కూడా నిన్నే నమ్ముకున్నాను. నువ్వే నాకు ఒక దారి చూపించు స్వామి అని మొక్కుకుంది. సందీప్ చెప్పిన మాటలు తన్మయ్ మనసు మీద చాలా ప్రభావం చూపించాయి. అవును, నేనేదో మిస్ అవుతున్నాను. ఏ ప్రాబ్లంకైనా ఒక సొల్యూషన్ ఉంటుంది. తనని వెతకడానికి కూడా ఏదో ఒక దారి ఉంటుంది. కాస్త ప్రశాంతంగా ఆలోచించాలి అనుకున్నాడు. కళ్ళు మూసుకొని సుహాని ముఖం ఒకసారి తలుచుకున్నాడు. పెదవుల మీదకి సన్నని చిరునవ్వు వచ్చి చేరింది. గట్టిగా ఊపిరి తీసుకొని వదిలాడు. మొదటి నుంచి ఒక్కొక్కటి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఆమెతో గడిపిన ఆ రాత్రంతా కళ్ళ ముందు కదిలింది. అందమైన జ్ఞాపకాలన్నీ మరొకసారి మనసు నిండుగా నింపుకున్నాడు. అప్పుడే సుహానికి తన ఫోన్ నెంబర్ ఇవ్వడం జ్ఞాపకం వచ్చింది. టక్కున కళ్ళు తెరిచి, అవును, ఆ రోజు సుహా నాకు మెసేజ్ పెట్టింది కదూ, ఆ నెంబర్ బట్టి అది ఏ సిమ్ కనుక్కొని ఆ సిమ్ ఎవరి పేరు మీద ఉందో ఎంక్వైరీ చేస్తే సుహా గురించి తెలిసే అవకాశం ఉంది కదా. ఎస్, అవును, ఖచ్చితంగా సుహా గురించి తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా రేపు మార్నింగే వెళ్ళి ఆ సిమ్ గురించి తెలుసుకుంటాను అనుకున్నాడు. కానీ అప్పటి వరకు కూడా ఆగలేను అని అతని మనసు అంటూ ఉంటే వెంటనే సందీప్కి ఫోన్ చేశాడు. సందీప్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఏంటి బావా ఈ టైం అప్పుడు ఫోన్ చేశావు అడిగాడు. సందీప్, చిన్న ఫేవర్ కావాలరా అన్నాడు. నువ్వు రిక్వెస్ట్ చేస్తావేంటి బావా, ఆర్డర్ వేయు, ఏమడిగినా నిమిషాల్లో చేస్తాను అన్నాడు. నాకు ఒక ఐడియా వచ్చిందిరా. ఆ రోజు సుహా నాకు మెసేజ్ పెట్టింది కదా, ఆ నెంబర్ బట్టి ఆ సిమ్ ఎవరి పేరు మీద ఉందో అడ్రస్ ఏంటో కనుక్కుంటే సుహా గురించి తెలిసే అవకాశం ఉంది కదా అన్నాడు. ఇది నిజంగా మంచి ఐడియా బావా, ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంది అన్నాడు సందీప్. నీకు ఆ నెంబర్ పంపిస్తాను, ఆ నెంబర్ ఎవరి పేరు మీద ఉందో అడ్రస్ అవన్నీ కనుక్కొని రేపు మార్నింగ్ కల్లా చెప్తావా నాకు అడిగాడు. ఓకే బావా, నువ్వు ఆ నెంబర్ నాకు పంపించు, నేను ఏదోలా కనుక్కుంటాను అన్నాడు. Thanks రా, ఇప్పుడే పంపిస్తున్నాను చూడు, ఓకేనా బాయ్ అనేసి ఫోన్ పెట్టేశాడు.
అతని మనసు కాస్త శాంతించింది. రేపటి నుండి సుహా కోసం మళ్ళీ వేట మొదలు పెట్టాలి. నిద్రపొమ్మని కళ్ళు హెచ్చరిస్తున్నట్టు అనిపించింది. అలా మంచం మీద వాలాడు. భారంగా రెప్పలు మూతపడ్డాయి అతనికి. సుహాని పిలిచారు రాజ్ కుమార్ గారు. గదిలో నుండి బయటకు వచ్చింది సుహాని. ఆ అబ్బాయికి ఫోన్ చేసి మాట్లాడావా అడిగారు. ఆడాను నాన్న అంది. అప్పుడే వంటగదిలో నుంచి బయటకు వచ్చి రాజ్ కుమార్ గారికి మంచినీరు అందిస్తూ, ఇంకెందుకు ఆలస్యమండి, ముహూర్తాలు పెట్టించేయండి మరి అంది. పెళ్ళికి ఏర్పాట్లు చేసుకోవాలి కదా, ఈ పది రోజుల్లో మంచి ముహూర్తాలున్నాయంట. మంచి ముహూర్తం పెట్టించేస్తే సరి అంది రాజేశ్వరి. ఆ మాట వినగానే సుహానికి గుండె ఆగనంత పని అయింది. నాన్న ఏంటి సైలెంట్గా ఉన్నారు? కొంపతీసి ఒప్పుకుంటారా ఏంటి? ఇప్పుడు ఎలా అయినా తప్పించుకోవాలి అనుకొని, నాన్న నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా ఈ పది రోజుల్లో, తర్వాత పెట్టుకుందాం అంది మెల్లగా. ఎగ్జామ్స్ ఉంటే పెళ్లి చేసుకోకూడదా ఏంటి? నువ్వు మరీ చెప్తావమ్మా, ఆ పిల్ల అలాగే అంటుందిలేండి, మీరు ముహూర్తాలు పెట్టించేయండి అంది రాజేశ్వరి. వాళ్ళతో ఆల్రెడీ మాట్లాడాను రాజీ. ప్రవీణ్ వారం రోజుల్లో యుఎస్ వెళ్ళాలంట, అక్కడేదో పనుందంట. వచ్చిన తర్వాత ముహూర్తాలు పెట్టుకుందాం, ఈలోపు మేమిద్దరం కూడా ఒకరినొకరు అర్థం చేసుకుంటాం కదా అన్నాడు అని చెప్పారు. సుహాని గుండె కాస్త నార్మల్గా కొట్టుకోవడం మొదలైంది. ఈలోపు సుహాని ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అయిపోతాయి కదా, అప్పుడు పెళ్లి పెట్టుకుందాంలే అన్నారు. ఛా, దీని జీవితం నాశనమైపోయి దీన్ని ఇంట్లోంచి గెంటేయడం ఎంత తొందరగా చూద్దామా అంటే అంత లేట్ అవుతుందేంటి అనుకుంది రాజేశ్వరి. సరేలే, ఎప్పటికైనా గెంటేయడం తప్పదు కదా, ఎంత లేట్ అయితే మనకి అంత మంచిది అనుకుంది. రేపు సరియు వస్తుంది, తనని కలవడానికి వెళ్ళాలి, తన్మయ్ గారిని వెతకాలి. ఇక్కడే ఉంటే ఎందుకు బయటకు వెళ్తున్నావని పిన్ని వంద ప్రశ్నలు వేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి, నాన్నతో ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంది. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అడిగారు రాజ్ కుమార్ గారు. అది నాన్న, ఊర్లో లగేజ్ ఉండిపోయింది, పైగా కాలేజ్కి వెళ్ళాలి, హాల్ టికెట్ కూడా తెచ్చుకోవాలి. నేను రేపు ఒకసారి ఊరు వెళ్ళి హాల్ టికెట్ అది తీసుకొని లగేజ్ అన్నీ ప్యాక్ చేసుకొని ఒక పది రోజుల్లో రానా అడిగింది బెరుకు బెరుగ్గా. ఆయన ఒప్పుకుంటారన్న నమ్మకం తనకి లేదు, కానీ ప్రయత్నం అయితే చేయాలి కదా అనుకొని అడిగింది. చిత్రంగా ఆయనేమనలేదు. సరే వెళ్ళిరా అనేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయారు. సుహాని ఆనందానికి అవధులు లేవు. పది రోజులు టైం దొరికింది. ఈ పది రోజుల్లో ఎలా అయినా తన్మయ్ గారిని వెతికి పట్టుకోవాలి, అసలు జరిగిందేంటో తెలుసుకోవాలి, ఈ పెళ్లి నాటకానికి తెరదించాలి అనుకుంది. ఏంటమ్మా ఊరనగానే అంత మురిసిపోతున్నావు, ఏంటి విషయం అడిగింది రాజేశ్వరి కళ్ళెగరేస్తూ. అదేం లేదు పిన్ని, చాలా రోజుల తర్వాత ఊరు వెళ్తున్నాను కదా, అందరూ కలుస్తారు అందుకోసమని అని చెప్పి ఇంకా ఆవిడ ముందుంటే ఇంకేం ప్రశ్నలు అడుగుతుందో అన్న భయంతో మెల్లగా అక్కడి నుంచి జారుకొని తన రూమ్కి వెళ్ళిపోయింది.
హమ్మయ్య, ఎలాగో నాన్నని ఒప్పించాను. ఇక మిమ్మల్ని వెతకడమే ఆలస్యం. అసలు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి తన్మయ్ గారు? మీ గురించి ఏం తెలీదు, మీ పేరు తప్ప. ఎక్కడ వెతకాలి, ఎలా వెతకాలి అని ఆలోచిస్తూ అలా మంచం మీద వాలింది. ఎంత ఆలోచించినా ఏమీ తట్టలేదు. అలాగే నిద్రలోకి జారుకుంది. వైబ్రేషన్ మోడ్లో తన్మయ్ ఫోన్ మోగుతూనే ఉంది. డిస్ప్లే మీద సందీప్ నెంబర్ చూసి కంగారుగా లేచి కూర్చొని ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పురా, ఏంటి ఇంత ఎర్లీ మార్నింగ్ ఫోన్ చేశావు? అడిగాడు. ఫస్ట్ ఒక విషయం క్లారిఫై చేస్తా బావా, ఇది ఎర్లీ మార్నింగ్ కాదు, ఇప్పుడు టైం పదవుతుంది అన్నాడు. ఓహ్ నో, నాకేంటి ఇంత మత్తు నిద్ర పట్టేసింది అనుకొని, సర్లే ఏంటి కాల్ చేశావు, విషయం చెప్పు అడిగాడు. నువ్వు చెప్పిన నెంబర్ ద్వారా ఆ సిమ్ డీటెయిల్స్ కనుక్కున్నానురా. ఆ సిమ్ వనజ అనే పేరు మీద ఉంది. అడ్రస్ పూర్తి డీటెయిల్స్ పంపిస్తున్నాను చూడు అన్నాడు. ఓకే అనేసి ఫోన్ పెట్టేశాడు.
సుహాని ఫోన్ కంటిన్యూగా మోగుతూ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో సరయు, ఎక్కడ ఉన్నావు? అడిగింది.
సుహా, నేను ఇప్పుడే ట్రైన్ దిగాను. నీకు లొకేషన్ షేర్ చేస్తాను, నువ్వు అక్కడికి వచ్చేసాయి అంది. సరే త్వరగా సెండ్ చేయి చెప్పింది. అలాగే పంపిస్తా, కానీ నీకేం ప్రాబ్లం లేదు కదా? ఇంట్లో ఏమని చెప్పి ఒప్పించావు? అడిగింది. ఊరు వెళ్తున్నా పది రోజులు హాల్ టికెట్ తెచ్చుకోవడానికని నాన్నకు అబద్ధం చెప్పాను. నాన్న ఒప్పుకున్నారు. పిన్నికి డౌట్ రాకముందే ఇక్కడి నుంచి కదిలిపోవాలి చెప్పింది. సరే లొకేషన్ పంపించాను చూడు, ఓకేనా అనేసి ఫోన్ కట్ చేసేసింది సరియు. సుహా రెడీ అయ్యి బయటకు వచ్చింది. ఏంటమ్మా ఎంత ఉదయమే రెడీ అయ్యావు? అడిగింది రాజేశ్వరి. అదే పిన్ని, ఊరు వెళ్తానని నిన్న చెప్పాను కదా, అందుకోసమే బయలుదేరాను చెప్పింది భయం భయంగా. అవును కదా, ఆ విషయమే మర్చిపోయాను. అవును, ఇంత సడన్గా పది రోజులు టెండర్ పెట్టావంటే నిజంగా హాల్ టికెట్ కోసమే వెళ్తున్నావా లేదంటే అనేసి ఆగిపోయింది. సుహానికి చెమటలు పట్టేశాయి ఆవిడ మాటలు వినగానే, ఎక్కడ ఆవిడికి డౌట్ వచ్చిందేమో అని. అయ్యో లేదు పిన్ని, నిజంగా హాల్ టికెట్ తెచ్చుకోవడానికే వెళ్తున్నా. లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ఆ ఇల్లంతా క్లీన్ చేసి ఎవరికో ఒకరికి అద్దెకి ఇచ్చేయమని చెప్పేసి రావాలి కదా. అన్నీ అయ్యేసరికి కనీసం పది రోజులైనా పడుతుంది కదా, అందుకోసమే పది రోజులని చెప్పాను, వేరే ఏం లేదు పిన్ని అంది భయాన్ని గుండె లోపలే అదింపెట్టి. సరేలే, నువ్వెక్కడికి వెళ్తే నాకెందుకు, ఏ గంగలో దూకితే నాకెందుకు, వెళ్ళమ్మా వెళ్ళు అన్నారు. అప్పుడే రెడీ అయి కిందకు వచ్చారు రాజ్కుమార్ గారు.
వెళ్ళొస్తాను నాన్న చెప్పింది. సరే జాగ్రత్తగా వెళ్ళిరా, ఇదిగో ఈ డబ్బులు నీ దగ్గరుంచు, ఖర్చులకు పనికొస్తాయి. అక్కడ పనులన్నీ చూసుకొని త్వరగా రా చెప్పారు. మళ్ళీ మళ్ళీ అక్కడికి వెళ్తాను అంటే కుదరదు, తెలుసుగా ఒప్పందం ఏంటో. కనుక ఏమున్నా అన్నీ ఇప్పుడే చూసుకొని రా. వచ్చాక మీ అమ్మకిచ్చిన మాట ప్రకారం బాధ్యతగా నీ పెళ్లి చేస్తాను చెప్పారు.
అంది. ఆయన వెళ్ళిపోయారు. బాధ్యతతో తన్ని ఆ ఇంట్లో ఉండనిచ్చారు కానీ బంధంతో కాదు అని ఆమెకి ముందే తెలిసిన ఏదో మూల చిన్న ఆశ ఉండేది తన తండ్రి మీద. కానీ ఈరోజు ఆయన మాటలతో బంధం లేదని, ఇక ఎప్పటికీ ముడిపడదని స్పష్టంగా అర్థమైంది ఆమెకి. కన్న తల్లి చనిపోయింది. కన్న తండ్రి వదిలించుకోవాలి అనుకుంటున్నాడు. కుటుంబం లేదు. ఇప్పుడు తనకంటూ ఏ సొంత బంధాలు లేవు ఈ భూమి మీద. తనతో అనుకోకుండా ముడిపడిన ఆ కొత్త బంధాన్ని వెతుక్కుంటూ తన పయనం మొదలుపెట్టింది సుహాని. తనలో చిగురించిన కొత్త ఆశలకి ఊపిరిపోయడానికి తన మనసులో మనసుగా కలిసిపోయిన అతన్ని కలుసుకోవాలని బయలుదేరింది. తన్మయ్ సందీప్ పంపించిన అడ్రస్కి వెళ్ళాలని నిర్ణయించుకొని త్వరగా లేచి రెడీ అయ్యి కిందకు వచ్చాడు. తన్మయ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హాల్లోనే కూర్చున్నారు. ఎవరినీ పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటే తన్మయ్, నీతో కొంచెం మాట్లాడాలి, ఇలా వచ్చి కూర్చో అన్నారు వీరభద్రం గారు. ఇప్పుడు నేనేం మాట్లాడదలుచుకోలేదు తాతయ్య, నేను అర్జెంటుగా వెళ్ళాలి అన్నాడు. ఆఫీస్ టైం అయిపోయి చాలాసేపు అవుతుంది కదా, ఇప్పుడంత అర్జెంటుగా నువ్వు వెళ్ళి చేసేదేం లేదు, కూర్చో అన్నారు. వెళ్ళి ఆయన ఎదురుగా కూర్చొని, నేను ఆఫీస్కి వెళ్ళట్లేదు తాతయ్య, వేరే పనుండి బయటకు వెళ్తున్నాను కనుక విషయం ఏదైనా సూటిగా త్వరగా చెప్పండి అన్నాడు. వేరే పని అంటే ఆఫీస్ పని మీదనా అడిగారు. కాదు, నా పర్సనల్ పని మీద అన్నాడు. పర్సనల్ పని అంటే ఆ అమ్మాయి గురించా అడిగింది జలజ. వీరభద్రం గారు సీరియస్గా చూశారు. ఇంకేం మాట్లాడకుండా తల కిందకు దించేసి సైలెంట్గా ఉండిపోయింది. చెప్పు, పర్సనల్ పని అంటే ఎక్కడికి, ఆ అమ్మాయి కోసమా అడిగారు. అవును, తన కోసమే వెళ్తున్నాను. ఇదేనా మీరు అడగాలనుకున్నది అడిగాడు సూటిగా. అంత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ చేతికి వచ్చింది, నువ్వు ఆ ప్రాజెక్ట్ గురించి పట్టించుకోకుండా ఒక రాత్రి గడిపిన అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు. అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అడిగారు. చాలా క్లారిటీగా అర్థమవుతుంది నా నాకు. మీరే ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఈ ప్రాజెక్ట్ కన్నా కూడా నాకు సుహానే ఇంపార్టెంట్. తను నాకు కావాలి, అందుకే తన గురించి వెతకడం కోసమే వెళ్తున్నాను అన్నాడు. వీరభద్రం గారు ఏదో చెప్పబోతూ ఉంటే, ప్లీజ్ తాతయ్య, మీరు చెప్పాల్సింది చెప్పారు, నేను చెప్పాల్సింది కూడా చెప్పాను, నాకు టైం అవుతుంది, నేను వెళ్తున్నాను, బాయ్ అనేసి ఆయనకు మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తన్మయ్ వెళ్తున్న వైపు చూస్తూ ఉండిపోయారు ఆయన. ఇంకా ఉంది స్టోరీ. ఎలా ఉందో కామెంట్లలో తెలియచేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పానుగా, ఎక్కువ మంది ఫాలోవర్స్ అయితే రాయలసీమ ఫ్యాక్షనిస్ట్ స్టోరీ పోస్ట్ చేస్తానని. ఆ స్టోరీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ఈ స్టోరీ గురించి మీకు ఆ విషయం చెప్పాలి అనుకుంటున్నా. ఈ స్టోరీ మెయిన్ థీమే ఇద్దరి ఎడబాటుని పరిచయం చేయడం.
అదే పరిచయం చేస్తున్నా. వాళ్ళు ఎప్పుడు కలుస్తారు అని అడుగుతున్నారు. వాళ్ళు కలుస్తారు. అండ్ వాళ్ళ బ్యూటిఫుల్ జర్నీ ముందు ముందు ఉంది. కొంచెం ఓపిక పట్టి చదువుతూ ఉండండి. Thank you.